Pelo

కానీ గ్యారంటీ లేదు సొమ్ము ఇరవై చెత్త వరకు నా గ్యారంటీ లేదు మరి ఏ వరకు ట్రాన్స్ఫర్ అవుతుందో యాభై వేల రూపాయల కట్టా మీరు ఒక సైన్ నిలబడుతున్నారా ప్లీజ్ అందరినీ ఆపాం ఒక్కరే కాదు ఏమనుకోవద్దు బాషా ఇదే ఈడ పెడతా నచ్చుకోవాలి పదహారు సిద్ధ ముందంజలోనే ఉన్నాయి పట్టి జయన్న గారు తెల్లపాడు కలసపాడు మండలం కడప జిల్లా జత బయలు రావాలి కార్య కట్టాలి ట్రాఫిక్ ఉందా జయ

దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ లో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డి చెల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకరణపల్లి వారి చెత్త కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి మీరు ఎన్నిక మీద దూరం ఏడవ రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకన్ పల్లి వారి చెత్త కన్నా పదహారు ముందంజలోనే ఉన్నాయి అక్కనే కొట్టుకుంటా ముళ్ళు మంచి పోటీ జయన్న గారు తెల్లపాడు పలసుబాడు మనలో కడప జిల్లా రావాలి సాలపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి చెన్నూరు మళ్ళీ కడప జిల్లా వాడి చెత్త రెడీ చేసుకోవాలి మాటలను గమనించుకోవాలి లైన్ పండ టచ్ అయితే కల అక్కడికే అక్కడికి జరుగుతుంది జతను క్రాస్ చేయడం జరుగుతుంది ఎనిమిదవ రోడ్డు రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్ పుట్టు చేసుకున్నాయి మొదటి స్థానంలో ఒకసాగుతున్న అలక్కన్ పల్లి వాళ్ళు చెప్ప కన్నా ఈ ఎనిమిదవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి కేకలయ్యారా కేందలు కట్టాలా రైతు

పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకరణ పల్లి వారి చెత్త వెనక్కిబడి కొనసాగుతున్నాయి పోరాటం చేయాలి మిత్రమా ದೂರಂಗೇ చెప్తే ನ అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ పూర్తి చేసుకున్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి విశ్వనాథరెడ్డి గారు కొలతల మాజీ చైర్మన్ గారు తిప్పిరెడ్డిపల్లి పెళ్లివారి మండలం కడప జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి போது சமய ஐந்து நிமிஷம் உன்ன పదహైదు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి రెండవ స్థానానికి ముప్పై నాలుగు ముందంజలోనే ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డి చెల్ల వెంకట్రామరెడ్డి గారు అలక్కన్పల్లి వారి చెత్త కన్నా ఈ చెత్తమూడవ రౌండ్ లో పదహారు సెకన్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి పదమూడవ రౌండ్ లో పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు మాజీ చైర్మన్ గారు కడప జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి పద్నాలుగవ రెండు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్ పూర్తి చేసుకున్నాయి రెండవ స్థానానికి పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానంలో రెండు చల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకరణపల్లి బాధ్యత పోటీలో ఉన్నాయి పల్లి బాధ్యత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి పదహైదు వరంటూ పదిహేడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్న రంగుల విషయాల సమయం ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై లాది కలిగిన మకంగులము దూరాన్ని లాగిత్తా రెంజమ స్థానంలో ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి మకంగులము దూరాన్ని లాగిత్తా మొకటి స్థానంలో కొనసాగుతారు ఇటు చివరికి రావాలి తిరగాలి తొంభై నాలుగు అడుగుల ఒక్క అంగులము దూరాన్ని లాగితే స్థానానికి అవకాశం ఉన్నది ఇటు చివరికి వచ్చే తొంభై నాలుగు అడుగుల ఒక అంగులం అండి అవకాశం ఉన్నది మరి ಬಚ್ಚಿ ತಿರುಗಿ ತೊಂಬೈ ನಾಲ್ಕರು ಅಣ್ಣ ಬೈದಿ ಮಾಡಿ ಪಟ್ಟಕೊಂಡು ಅಣ್ಣ ತಗೊಂಡು ಸರಿ అట్ట చివరికి వెళ్ళి తిరిగి తొంభై నాలుగు ఒకంగుల వంటి ఇరవై సెకండ్లు